జ్యోతిషామపి తజ్జ్యోతిః తమనః పరం ఉచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. చూడండి, ఇక్కడ ఈ శ్లోకము భగవద్గీతలో జ్ఞానయోగంలో చిట్ట చివరి శ్లోకము. తత్ అంటే ఆ బ్రహ్మము, జ్యోతిషాం అపి జ్యోతిః ప్రకాశకములకు కూడా ప్రకాశము, తమసః పరం తమోగుణమునకు పరమమైనది, జ్ఞానం జ్ఞానస్వరూపమైనది. ఆ పరబ్రహ్మము జ్ఞానస్వరూపమది, ప్రకాశాలకే ప్రకాశమైనది, జ్ఞేయం తెలియదగినది, జ్ఞానగమ్యం జ్ఞానం వలన పొందదగినది, సర్వస్య హృది అందరి హృదయమున విష్టితం విశేషముగా ఉన్నదనియు ఉచ్యతే చెప్పబడును. ఇక్కడ పదం యొక్క అర్థం తీసుకుంటే ఈ విధంగా తాత్పర్యం చూడండి. బ్రహ్మతత్వము ప్రకాశవంతములగు సూర్యాది గోళములకు ప్రకాశము ఇచ్చున్నది, అంధకారమునకు అది పరమమైనటువంటిది. కావున ఉపనిషత్తులయందు నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతో అయమగ్ని అంటే బ్రహ్మ ప్రకాశము ఎదుట సూర్య చంద్ర నక్షత్ర విద్యుతాదుల ప్రకాశం ఎందుకునూ కొరగాదు. అంటే ఆ బ్రహ్మ యొక్క ప్రకాశం ముందర ఈ మనము ఈ సూర్యచంద్ర నక్షత్రాదుల ప్రకాశం ఎందుకు కొరగాదు అంటే దీళ్ళకు ఎన్ని వేల లక్షల రెట్లు బ్రహ్మ ప్రకాశం ఉన్నదని ఉపనిషత్తులో ఋషులు చెప్తున్నారు. ఇక అగ్ని ప్రకాశమును గూర్చి చెప్పనేలా అని వర్ణింపబడింది. జ్ఞానము బ్రహ్మమునకు స్వరూపము, లక్షణము, అది జ్ఞేయము, జ్ఞానం వలననే ఎరుగదగినది. ఇక్కడ ఈ ఉపనిషత్తుల్లో అలాగే భగవద్గీతలో కూడా స్పష్టంగా చెప్పబడేది ఏంటంటే జ్ఞానము ద్వారానే ఆ బ్రహ్మమును తెలుసుకోవాలి అని విషయంగా స్పష్టంగా చెప్పబడతా ఉంది. జ్ఞానము బ్రహ్మ సాక్షాత్కారమునకు ముఖ్యమైన సాధనము. కావుననే తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నా అన్యః పంథా విద్యతే అయనాయ. పరమాత్మ జ్ఞానమే మోక్షమునకు మృత్యుముఖమున పడకుండుటకు సాధనము. ఇక్కడ చూడండి, పరమాత్మ జ్ఞానమే మనకు మోక్ష సాధనము అంటే పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం పొందడమే మోక్షమునకు కారణము. అది లేకపోతే మనము పరమాత్మ సాక్షాత్కారం జరగదు. ఈ మృత్యుముఖము నుండి బయటపడాలంటే పరమాత్మ జ్ఞానం పొందుటనే ముఖ్యమైనటువంటిది. అదే సాధనము, వేరే సాధనాలు లేవు, మరి ఒక మార్గమే లేదు అని వేదము పరతత్వ జ్ఞానమునకు ప్రాధాన్యం ఇచ్చుచున్నది. కానీ ఆ పరతత్వము ఎక్కడ తెలుసుకొనవలెనైనా హృదయమునందే తెలియదగును.
చూడండి, జ్ఞానం పొందిన తర్వాత మనం ఆ భగవంతుని సాక్షాత్కారం ఎక్కడ పొందాలి? హృదయంలో పొందాలి అని బోధించుటకే కృష్ణుడు ఈ శ్లోకమున పరబ్రహ్మము అందరి హృదయములో ప్రతిష్ఠితమై ఉన్నదని విశేషించి చెప్పుచున్నాడు. చూడండి, కృష్ణుడు ఈ శ్లోకం ద్వారా మనకి ఏం తెలియజేస్తున్నాడంటే ఆ పరబ్రహ్మతత్వం ప్రకాశమయ ప్రకాశములకే ప్రకాశమైనటువంటిది ఆ పరబ్రహ్మతత్వము ఎక్కడ ఉంది అంటే అందరి హృదయములలో ప్రతిష్ఠితమై ఉన్నది. ఇంకా దాన్ని తొలగించలేరు. మనం కూడా ఎక్కడన్నా ప్రాణ ప్రతిష్ఠ అంటారు కదా, ఆ ప్రతిష్ఠ అంటే అందరి హృదయములో తిష్ట వేసుకొని కూర్చొని ఉన్నాడు పరమాత్మ. అందరి లోపల ప్రతి ప్రాణి హృదయంలో కూడా ఆ బ్రహ్మస్వరూపం ఉన్నది అనే విషయంగా ఈ శ్లోకం ద్వారా అందరికీ సర్వమానవాళికి బ్రహ్మ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాడు. కావున మానవులు ఎక్కడెక్కడో వెతకకండి, ఎక్కడో కొండలు గుట్టలు ఎక్కడో ఉన్నాడని తిరగకండి. నీ హృదయములో, నీ యొక్క హృదయము లోపలనే పరమాత్మ ప్రతిష్ఠితమై ఉన్నాడు. ఆ బ్రహ్మస్వరూపం అత్యంత ప్రకాశమయ స్వరూపం నీ హృదయంలోనే ఉన్నది. అక్కడ నువ్వు దర్శనం చేసుకో. అక్కడ దర్శనం చేసుకోవాలంటే ముందు జ్ఞానమును పొందాలి. ఏ జ్ఞానం పొందాలి? పరమాత్మ జ్ఞానం పొందాలి. ఆ పరమాత్మ జ్ఞానం ద్వారా నీ హృదయంలోనే నీవు ప్రతిష్ఠిత అయి ఉన్నటువంటి ఆ పరమాత్మను తెలుసుకోమని చెప్పి వేరే మార్గం లేదని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.